Hi friends, welcome back to our channel local akka chellelu.
Hello local akka chellelu. ముందుగా చికెన్ మంచిగా కడుక్కోవాలి.
ఇంకా తక్కువ వేస్తాను నేను పిల్లల గురించి. కొంచెం పసుపు, అంత సాల్ట్.
కొనుక్కుంటా. ఎప్పుడెంతతో
అల్లం చెప్తాం
నేనేం కొనుక్కున్నా, నేనేంతో కొనుక్కుంటా.
ఏం చేస్తాను అల్లం ఏం కాదు కదా.
ఐదు రూపాయలు తీసాను.
అల్లం పేస్ట్,
తగినంత అల్లం పేస్ట్,
మ్యాగ్నెట్,
అమ్మా నేనేం కొనుక్కుంటాను
మీకు కావాల్సినంత తీసుకోవచ్చండి. పెరుగు గ్రేవీ అదే ఫ్రై కోసం
పెరుగు.
పెరుగు పట్టుంది ఇంకా
ఏంటి మాసం వస్తుందా? మాసం అంటే మరి ఇప్పుడు దా ముట్టుకుంటా అన్నావుగా, మరి ఇప్పుడు మాసం ఎందుకు వస్తుంది?
ఇది మాట్లాడుతున్నా నేను ఎక్కడ కలిపోయాను
దా కలుపుతున్నాయి చూ చేసుకోవాలి.
ఫ్రెండ్స్
మళ్ళీ తర్వాత
తెచ్చి
మా వాడికి వాస వాసన్ని మాసం అంటాడు, మాసం వస్తుందని.
కొంచెం గరం మసాలా, కొంచెం ఇందులో గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా కూడా యాడ్ చేస్తా. లెమన్ కూడా చేసుకోవచ్చండి మీ దగ్గర ఉంటే. మా దగ్గర ఇప్పుడు అవైలబుల్ లేదు.
డబ్బుగా ఉండదు.
ఇట్లా మ్యారినేట్ చేసేసి ఉంచుదాం.
కడమే కారం పొడు
వేసాను.
నిజమా? రేపు
సరే కలుపు. దీని మూత తీయాలంత ఒకటి
కలుపు.
నేను ఏం కొనుక్కుంటాయో, నేను ఏం కొనుక్కున్నట్టు
ఏంటి అక్కడికి
నేను కొనుక్కుంటావాలి కొనుక్కుంటాను.
ఏం ఇటు చూడు, ఏం కొనుక్కొస్తావు?
ఇప్పుడు ఏమొద్దమ్మా, పట్టుకో.
నా కర్రీ కోసం గుడ్లు కూడా ఉడకబెట్టుకున్నాం ఫ్రెండ్స్, ఎగ్ కర్రీ. ఈ ఉల్లిపాయలు చికెన్ కర్రీ కోసం అండ్ ఎగ్ కర్రీ కోసం, ఇంకా బగారా రైస్ కోసం. బగారా రైస్ కోసం గిన్నె పెట్టుకున్నాం. చూసారా కొత్తిమీర మా చెల్లి అలా కవర్లో పెట్టిందో పడవకుండా ఉండడానికి.
రాక నెయ్యి వస్తున్నా.
తగినంత నెయ్యి, ఎండాకాలం కదా కొంచెం వేసుకున్నాం.
చూపి స్పైసెస్. ఆకు లేదులే మా దగ్గర.
పక్క
సింపుల్గా చేస్తున్నాం, మీరు మీకు నచ్చినట్టు ఉంటుంది.
క్యారెట్లు కూడా వేసుకోవచ్చు. నేను వేయట్లేదు, మా పిల్లలు ఏరి పడేస్తారు మొత్తం.
నాకు
కొంచెం అల్లం పేస్ట్, ఇంకేం వేసుకోవచ్చు, వాటర్ వేసుకోవచ్చు. చికెన్ పచ్చడి కూడా చేద్దామే.
సరే, నీకు వచ్చు కాకుండా ఇంకా సమ్మర్ హాలిడేస్గా అయినా చెప్పాలి.
కొట్టేసాను వచ్చు, కొట్టేసాడు అన్న మళ్ళీ కొట్టే.
తగినన్ని నీళ్ళు చూడండి, ఆ గ్లాస్తో బియ్యం, ఆ గ్లాస్తోనే రెండా చిన్న,
ఒకటికి ఒకటికి రెండు
ఒకటికి రెండు.
సాల్ట్ వేస్తా.
ఏ వేసావు చిన్న సాల్ట్.
అంతే, సాల్ట్ ఒకటే, కొంచెం కొత్తిమీర పుదీనా.
పిల్లలు చూడు వీడియో తీసేటప్పుడే అరుస్తారు. అరే ఎప్పటికో వ్లాగ్ పెడుతున్నాం రా, మళ్ళా
కొత్తిమీర పుదీనా ఇది
మీకు తెలివి ఎక్కువగా చిన్న.
బాబు. ఈ స్వామ్మాలు వేసుకున్నప్పుడు ఆయన ప్యాకింగ్ చేసినప్పుడు తెప్పించినాయి.
చెప్పు ఒరే జింగిడి చెప్పరా.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? లోకాకర్షలకి సబ్స్క్రైబ్ చేయండి. ఎంఎస్ బ్యాడ్ చెప్ప చేసుకోండి, ఎక్కడ చెప్పాస్.
సబ్స్క్రైబ్.
ఫైవ్ మినిట్స్ అనమాట.
ఓకే, నార్మల్ రైస్ కదా.
కడిగేసి నానబెట్టుకోండి నార్మల్. దేనికి
అది ఎక్కడికి వస్తా? నా దగ్గర వస్తావా?
చపాతీ వేసుకోండి, లెక్కలు చపాత్. అమ్మా అమ్మా, నువ్వు బొట్టుతో వేసుకున్నది.
చికెన్ ఫ్రై. ఏం వండుతున్నావు చిన్న?
చికెన్ ఫ్రై గోల్డెన్ బ్రౌన్ ఇంకా రావాలి ఫ్రై కాబట్టి. పలావ్ అయిందో లేదు చూద్దాం ఫ్రెండ్స్.
అయిపోయిందా చిన్న?
రెడీ అయిపోయింది పలావ్.
చూడండి, చూసారా ఎంత మంచిగా ఉందో.
దింపేసి ఇప్పుడు ఎగ్ కర్రీ కూడా చేసేసుకుందాం.
ఇదిగోండి బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా చిన్న.
చికెన్ వేసేసుకోవచ్చు ఇంకా మనం.
ఓకే, చికెన్ చూడండి ఎలా ఉంది.
హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇప్పుడు మనకి ఆనియన్స్ అయిపోయాయి కాబట్టి ఇప్పుడు చికెన్ వేసుకుందాం.
ఓకే ఫ్రెండ్స్,
కలిపేసుకొని సిమ్లో పెట్టుకోవాలి కొద్దిసేపు. నేను మూత మూత పెట్టుకుందాం ఒక ఫైవ్ మినిట్స్. ఇలా కర్రీ కోసం
మీలో ఎవరైనా మా ఈటింగ్ ఛానల్ చూడకపోతే ఒకసారి ఎగ్ ఈటింగ్ ఛాలెంజ్ వీడియో ఉంది చూడండి. ఏం వండుతున్నావు చిన్న?
ఎగ్ కర్రీ కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు ఎందుకంటే అతుక్కోకుండా ఉంటాయి.
ఎగ్ ఫ్రైకి అదే ఎగ్స్ వేయడానికి.
అంతే.
ఆనియన్స్ వేసుకున్నాం.
ఎగ్స్ లైట్గానే వేయించాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఎక్కువ నచ్చదు మాకు. తగినన్ని ఆనియన్స్. ఇప్పుడు ఈ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
కొంచెం మగ్గితే సరిపోతుంది.
సరిపోద్దా? ఇప్పుడు చికెన్ ఫ్రై ఎలా ఉందో చూసుకుందాం ఫ్రెండ్స్. తీరా
ఇప్పుడు ఇంకా
కొంచెం వాటర్ అన్నది ఆవిరైపోవాలా.
ఇంకిపోవాలి. కొంచెం మగ్గాయి. కారం నేను ఎక్కువ వేయట్లేదు, ఎందుకంటే పిల్లలు తినరని. కొంచెం తగినంత ఉప్పు.
పసుపు ఆల్రెడీ ముందే వేసేసాం.
ఎగ్స్వి ఆనియన్స్ కూడా వేసాం కాబట్టి కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇందులో ఎగ్స్ ఎగ్స్ వేస్తున్నా. ఇప్పుడు కాసేపు మూత పెట్టితే మగ్గుతుంది. ఆ తర్వాత లైట్గా వాటర్ వేసుకోవాలి.
సరే.
వాటర్ వేసుకున్నాం. అంతే, కొన్ని చాలు.
కట్టెల పొయ్యి మీద ఎగ్ కర్రీ కూడా వీడియో ఉంది చూడండి. ఫ్రై అయిపోయిందమ్మ.
చూస్తున్నా, అయిపోయింది. ఇంకా లైట్ కొత్తిమీర జల్లుకుంటే జల్లుకొని చికెన్ మసాలా వేద్దాం.
అయిపోయినట్ట.
ఫస్ట్ చికెన్ మసాలా, మసాలా కొంచెం కొత్తిమీర. ఓకేనా? చికెన్ ఫ్రై అయిపోయింది. ఇంకా కట్టేసుకుందాము. తీసుకుందాం ఫ్రెండ్స్. చూసారా ఇంకా కలర్ఫుల్ లేదో మాకు వచ్చినట్టు ఉన్నాం, ఎందుకంటే మేము మిడిల్ క్లాస్. మా పిల్లలు కొట్టు అయిపోయింది.
కొత్తిమీర వేస్తుంది.
అయిపోయింది, కట్టేసుకోవచ్చు. ఇంకా
వదిలే.
చూడు ఫోన్లో ఉండు మరి, అయిపోయింది. చేసుకుంటావు చిన్నమ్మ, సౌండ్ చేయి చిన్నమ్మ.
Bagara rice, chicken fry, egg curry, raita, onions, lemon తెస్తున్నారు. తినకుండానే తిను.
చికెన్ ఎంత నేను తింటా.
టేస్ట్ ఎలా ఉందో అటు చూసి చెప్పు. సూపరా? అవునా?
నేను పెద్దనంతా తింటా.
ఎలా ఉంది? చాలా బాగుందా? నచ్చిందా నీకు? తినే.
బాగుంది.
మేమైతే చికెన్ తినాం ఫ్రెండ్స్.
అది వద్దు ఇంకా, అది తిను ఫస్ట్.
మళ్ళీ ఇది.
అది తిన్నాక అప్పుడు చాలు. అది తిన్నాక అప్పుడు తిందు తిని.
బా టేస్ట్ ఎలా ఉందో చెప్పు. చెప్పు బావా.
నేను తీసుకెళ్ళలేదు.
చికెన్ చికెన్
చాలుతుంది.
ఇదిగో.
ఏదట్నా?
బాగుంది.